Hi everyone, welcome to Sasi vlogs. ఈరోజు నా వ్లాగ్ యానంలో జరిగిన 23వ fruit and flower exhibition show. Yanam వెళ్ళడానికి మేము బైక్ మీద బయలుదేరాము. బాలయోగి బ్రిడ్జ్ ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ లైట్స్ అయితే నైట్ సోలార్ సిస్టమ్తో వర్క్ చేస్తూ ఉంటాయి. బైక్ మీద ఈ బ్రిడ్జ్ పైన వెళ్తూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇది ఫ్లవర్ ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి ఫ్రంట్ ఆర్చ్. ఇది కూడా ఫ్లవర్స్ తోటే డెకరేట్ చేశారు. ఎంట్రన్స్ కోడిపుంజుతో రెడ్ అండ్ వైట్ కలర్స్తో డిజైన్ చేశారు. కంటికి చాలా ఇంపుగా కనిపించింది, చాలా బ్రైట్గా ఉంది. ఎంట్రన్స్ దాటి లోపలికి వెళ్ళగానే రెండు ఎడ్ల బండిని తోలుతున్న రైతుని పూర్తిగా ఫ్లవర్స్ తోటే డిజైన్ చేశారు. రెండు ఎడ్లని తెల్లటి ఫ్లవర్స్తో, రైతుని ఎల్లో కలర్ బంతి పువ్వులతోటి డిజైన్ చేశారు. చూడటానికి చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఇక్కడ నుంచుని షూట్ చేయటానికి లేదు, మనం అలా నడుస్తూ షూట్ చేయవలసిందే. ఇక్కడ చూసారా, 23వ ఫ్లవర్ షో అని ఫ్లవర్స్ తోటి డిజైన్ చేశారు. ఎగ్జిబిషన్కి చాలా క్రౌడ్ వచ్చారు. మనం నుంచుని షూట్ చేయటానికి లేదు, నడుస్తూ షూట్ చేయవలసిందే. అలా చాలా కష్టపడి దీన్ని అయితే షూట్ చేశాము. మేము షూట్ చేస్తున్నామని కూడా కొంచెం మమ్మల్ని కంగారు పెట్టకుండా కూడా షూట్ చేసుకొని ఇచ్చారు. అందుకనైనా ఈ కొంచెమైనా మేము ఇలాగా షూట్ చేయగలిగాం. కొన్ని కొన్ని ఫ్లవర్స్ వాటి నేమ్స్తో సహా షూట్ చేసాము. ఇన్ని రకాల పువ్వులని, ఇన్ని రకాల మొక్కలని అలా చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపించింది. ఏదైనా ఒక ఫ్లవర్కి సంబంధించి అనేక కలర్స్, ఒక్క కలర్ కాదు. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ చామంతి. నేనైతే ఇప్పటివరకు గ్రీన్ కలర్ చామంతిని చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చామంతులలో చాలా కలర్స్ ఇప్పటివరకు నేను చూశాను, కానీ గ్రీన్ కలర్ని చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇవన్నీ నీలగోరింత పువ్వులు, అవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎర్రచందనం దుంగల్ని మోస్తూ ఉన్న రెండెడ్ల బండి. అక్కడ పోలీసు ఉన్నారు కదా, నిజం పోలీసు అనుకుంటున్నారా? కాదు, అది కూడా బొమ్మ, చాలా రియల్గా ఉంది కదా. ఇక్కడ ఇప్పటివరకు మేము చూడనటువంటి ఎన్నో కొత్త రకాల పువ్వులని, కొత్త కొత్త రంగులని మేము చూసాము. ఫ్లవర్స్ని చూడటమే కాకుండా వాటి పేర్లను కూడా మేము షూట్ చేసాము. ఎందుకంటే తెలియని వాళ్ళకి ఆ ప్లాంట్ ఏంటి అనేది తెలుస్తుంది, ఆ ఫ్లవర్ గురించి తెలుస్తుంది కదా. అందుకని వాటి నేమ్స్తో సహా షూట్ చేసాము. అలా షూట్ చేయటానికి కూడా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, అక్కడ నుంచుని తీయడానికి కూడా కొంచెం కష్టంగానే అనిపించినప్పటికీ కూడా మీ అందరికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మేము చాలా ఎంతో కష్టపడి తీసాము. ఇవన్నీ చామంతుల్లో రకాలు. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇన్ని రకాల పువ్వులను చూస్తే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదా. మీకు ఫస్ట్ కనిపించలేదు కదా నాగలు దున్నుతున్న రైతు, ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఎల్లో కలర్ బంతి పువ్వులతో తయారు చేశారు. ఎర్రచందనం బండి కూడా మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి.
ఇన్ని కలర్స్, ఆ పువ్వులు అన్నీ ఒకదాని పక్కన మరొకటి, ఆ కలర్ కాంబినేషను అంతా కూడా చాలా నీట్గా ఎంతో అందంగా కనిపించింది. చాలా నీట్గా చేశారు. ఇవన్నీ కడియపులంక నుంచి వచ్చినటువంటి రైతుల ఎగ్జిబిషన్ అని అన్నారు. ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వస్తే మనం మనకు తెలియని ఎన్నో కొత్త రకాలని చూడొచ్చు, కొత్త కొత్తవి కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూసారా, I love Yanam అన్నది ఎంత బాగా డిజైన్ చేశారో. ఫ్రంట్ నుంచి తీయటం మాకు వీలు పడలేదు, క్లౌడ్ ఎక్కువ ఉండడం చేత బ్యాక్ నుంచి దాన్ని షూట్ చేశాము. చూడండి బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను మా వారు ఇక్కడ ఒక్కసారి మాత్రమే షూట్ చేసుకునే వీలు కలిగింది ఇద్దరికి. ఇలాంటి ఎగ్జిబిషన్స్కి మనం పిల్లల్ని తీసుకుని వస్తే వాళ్ళు ఎన్నో కొత్త కొత్త విషయాల్ని నేర్చుకుంటూ ఉంటారు. యానంలో జరిగిన 23వ ఫలపుష్ప ప్రదర్శనకి వెళ్ళలేదు అని బాధపడే వాళ్ళు ఈ వీడియో చూస్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి చూసి వచ్చిన ఫీలింగే కలుగుతుంది. ఎందుకంటే నేను ప్రతి ఒక్క ఫ్లవర్ని, ఫ్రూట్స్ని అన్నిటినీ కూడా షూట్ చేశాను. నేను ఇక్కడ ఎగ్జిబిషన్కి మేము సెకండ్ డే వెళ్ళాము. ఇక్కడ మేము షూట్ చేసిన ప్రతి ఒక్క ప్లాంట్ దగ్గర వాటి నేమ్స్ కూడా షూట్ చేశాము. చూడండి, చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి వాటి పేర్లు కూడా. మొక్కలే కాదు, వాటి పేర్లు కూడా తెలుసుకుంటూ ఉంటే మనకి ఎంతో హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. మనం ఎప్పుడైనా ఏదైనా నర్సరీకి వెళ్ళినప్పుడు వాటి పేర్లతోటి వాటిని మనం కొనుక్కునే వీలు ఉంటుంది కదా. ఇక్కడ చూసారా, ఇవి బీట్రూట్తో తయారు చేసినటువంటి పెంగ్విన్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా చేతితోనే తయారు చేశారు. ఎంత క్యూట్గా ఉన్నాయో దగ్గర నుంచి చూస్తే చాలా ముద్దొచ్చాయి, చాలా చాలా అందంగా అనిపించాయి. ఇక్కడ అయితే వైట్ అండ్ బ్లాక్ గ్రేప్స్తో తయారు చేసినటువంటి గుర్రపు బండి చాలా చాలా అందంగా ఉంది. నాకైతే ఎంతో బాగా నచ్చింది. చాలా గుర్రం డీటెయిలింగ్ అంతా కూడా చాలా అందంగా చేశారు. వీటిని చేతితోటే తయారు చేశారు అంటే నమ్మశక్యంగా అనిపించడం లేదు కదా. ఆ కళాకారుల ప్రతిభ చాలా గొప్పదనిపించింది నాకైతే. ఇక్కడ పెద్ద గెలకి చిన్న చిన్న బనానాస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ బనానాస్ని నేనైతే ఇప్పటివరకు చూడలేదు. ఇంకా కొన్ని రకాల టైప్స్ ఆఫ్ కోకోనట్స్ని ఎగ్జిబిట్ చేశారు. టోటల్గా ఎగ్జిబిషన్ అంతా రెడ్ అండ్ వైట్ క్లాత్స్తో డెకరేట్ చేశారు. అది చూడటానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంది. టోటల్గా ఈ వ్లాగ్లో నేను మీకు మొత్తం ఎగ్జిబిషన్ అంతా కవర్ చేశానని అనుకుంటున్నాను. ఎగ్జిబిషన్ చూసి బయటికి వచ్చాక ఇక్కడ స్టాల్స్లో మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ స్టాల్లో పూసల గొలుసుని షూట్ చేశాను నేను. వీటి ప్రైస్ అయితే నాకు రీజనబుల్గానే అనిపించింది. ఇప్పుడు మోనా బీడ్స్ చాలా ట్రెండీ కదా, చాలా రేట్ అయితే రీజనబుల్గా అనిపించింది. ఇంకా ఇక్కడ స్టాల్స్లో చాలా చాలా ఐటమ్స్ అమ్ముతూ ఉన్నారు. మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ ఫ్లవర్స్ని చూసారా? ఒరిజినల్ ఫ్లవర్స్ షోకి వచ్చి ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే కొంచెం తమాషాగా అనిపించింది. ఇవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్ లాగానే కనిపిస్తూ ఉన్నాయి కదా, అందుకే షూట్ చేసే. ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాంగిల్స్ సెట్స్ ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయో. ఎవ్రీ ఇయర్ కూడా యానంలో ఈ ఎగ్జిబిషన్ షో జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈసారి మీరు ఈ ఎగ్జిబిషన్ మిస్ అవ్వకుండా తప్పకుండా చూస్తారని వ్లాగ్ చేస్తాను.